ప్రస్తుత ఐపీఎల్లో ఈ రోజు డబుల్ హెడర్ మ్యాచ్లు జరగనున్నాయి. గుజరాత్ వర్సెస్ హైదరాబాద్ మధ్య మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి తొలి మ్యాచ్ జరగనుండగా, రెండో మ్యాచ్ ఢిల్లీ క్యాపిటల్స్ చెన్నై మధ్య రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకి మరో మ్యాచ్ జరగనుంది. అయితే ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్లో అందరూ కూడా చర్చించుకుంటున్న జట్టు హైదరాబాద్ సన్ రైజర్స్ అనేసరికి అందరూ టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే ముంబై ఇండియన్స్ కి హార్ట్ బ్రేక్ స్ట్రోక్ ఇచ్చారు. దీంతో హైదరాబాద్ తో కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడాలని అనుకుంటున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు గుజరాత్ వంతు వచ్చింది. ఈసారి వీరికెలా వడ్డిస్తారని అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గత సీజన్లో పేలవ బ్యాటింగ్ తో స్వల్ప స్కోర్లతో అపసోపాలు పడిన హైదరాబాద్ ఈ సీజన్లో ఆకాశమే హద్దుగా చెలరేగుతుంది. తొలి రెండు మ్యాచ్ల్లో రెండు వందలకు పైగా పరుగులు సాధించింది. ఇక ముంబై ఇండియన్స్ పై ఏకంగా రెండు వందల డెబ్బై ఏడు పరుగులతో ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక స్కోరు సాధించిన రికార్డును సొంతం చేసుకుంది. ధనాధన్ బ్యాటింగ్ మంత్రం జపిస్తున్న సన్ రైజర్స్ నేడు గుజరాత్ టైటాన్స్ తో తలపడనుంది. అయితే తొలి రెండు మ్యాచ్ల్లో చెరొక విజయం సాధించి ఇరు జట్లు నేడు తమ రెండో విజయంపై కన్నేసి బరిలోకి దిగుతున్నాయి. Travis Head, Klaasen, Abhishek Sharma, Aiden Markram Sunrisers చారిత్రక స్కోరు సాధించిన విధ్వంసకర బ్యాటర్లు. మొన్న ఈ మధ్యనే అహ్మదాబాద్ లో ప్రపంచ కప్ ఫైనల్లో భారత్ కు గాయం చేసే ఇన్నింగ్స్ ఆడిన ట్రావిస్ హెడ్ నేడు సన్ రైజర్స్ తరపున ఆ జోరు కొనసాగించేందుకు చూస్తున్నాడు. టాప్ ఆర్డర్ లో ట్రావిస్ హెడ్ ఇన్నింగ్స్ హైదరాబాద్ కు ఎక్స్ ఫ్యాక్టర్ గా నిలుస్తుంది. ఇక అభిషేక్ శర్మ, మయాంక్ అగర్వాల్, మార్క్రమ్, క్లాసెన్ జోడీగా మరోసారి విధ్వంసం కొనసాగిస్తే మాత్రం గుజరాత్ కు ఓటమి తప్పదు. ఇక కెప్టెన్ ప్యాట్ కమిన్స్ సన్ రైజర్స్ రాత మార్చేటట్టే కనిపిస్తున్నాడు. కఠిన సమయాల్లో కమిన్స్ ముందుండి జట్టును నడిపిస్తున్న తీరు విమర్శకుల మెప్పు పొందుతుంది.